బైబిల్లో ఈ ముగ్గురు స్నేహితుల విశ్వాసాన్ని చూసి దేవుడే స్వయంగా దిగి వచ్చి వారికి సాయం చేశారు. అసలు ఏం జరిగిందో మీకు తెలుసా? అయితే ఇలాంటి మరికొన్ని బైబిల్ వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ చర్చ్ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి ఈ విషయాలన్నీ కూడా తెలిసేలా చేయండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనే
నలుగురు స్నేహితులు ఉంటారు. ఈ నలుగురు కూడా దేవుని ప్రజలు.
వారు దేవునికి ఎంతో విశ్వాసంగా జీవించేవాళ్ళు. అయితే ఒక సమయంలో ఏం జరుగుతుందంటే వీరందరూ కూడా బబులోను అనే ఒక అన్య రాజ్యానికి బందీలుగా పట్టుకొని పోబడతారు. అయితే వీరు బందీలుగా వెళ్ళినప్పటికీ కూడా వీరు వారి రాజ్యంలో ఉన్నప్పుడు, వారి దేశంలో ఉన్నప్పుడు తెలుసుకున్న జ్ఞానము, వాక్యము, తర్వాత దేవుడి గురించిన భయభక్తులన్నీ కూడా పాటిస్తూనే ఉంటారు బందీలుగా ఉన్నప్పటికీ కూడా. ఈ నలుగురు స్నేహితుల్లో దానియేలు అనే ఒక వ్యక్తి విశ్వాసం బట్టి, అతడు చేసిన కొన్ని గొప్ప కార్యాలను బట్టి, దేవుడి నామాన్ని హెచ్చించడాన్ని బట్టి దేవుడు అతన్ని గొప్పగా హెచ్చించి రాజు తర్వాత స్థానంలో ఉంచుతాడు. ఈ మిగిలిన ముగ్గురు స్నేహితులు కూడా వారు కూడా ఎంతో విశ్వాసంగా ఉంటారు, ప్రార్థన పరులుగా ఉంటారు, దేవునికి భయభక్తుల్లో జీవిస్తూ ఉంటారు. అదే సమయంలో ఒక విషయం ఆ రాజ్యంలో జరుగుతుంది. ఈ బబులోను రాజైన నెబుకద్నెజరు ఒక పెద్ద విగ్రహాన్ని కట్టించి ఆ విగ్రహానికి అందరు కూడా నమస్కరించాలి. ఎప్పుడైతే ఈ మ్యూజిక్ అనేది ప్లే అవుతుందో ఆ విగ్రహం కట్టబడిన తర్వాత ఆ విగ్రహం ముందున్న ప్రతి ఒక్కళ్ళు, రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ విగ్రహం దగ్గరకు వచ్చి మొక్కాలి, నమస్కరించాలి అని చెప్పేసి ఒక ఆజ్ఞని ఆ రాజ్యం అంతా కూడా ప్రకటిస్తాడు. ఎవరైతే నమస్కరించలేదో, మొక్కలేదో వారిని అగ్నిగుండంలో పడేస్తా అని చెప్పేసి ఆ ఆజ్ఞని, ఆ మాటలన్నింటినీ కూడా రాజ్యం అంతా కూడా ప్రకటించమని చెప్తాడు. ఆ సమయంలో ఆ మ్యూజిక్ అనేది ప్లే అయినప్పుడు ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ రాజు ఒక విగ్రహానికి వీరు ముగ్గురు మొక్కరు. ఎందుకనంటే వీరు వారి రాజ్యంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్న దేవుని ఆజ్ఞలను పాటిస్తూ వచ్చేవారు, దేవునికి ఎంతో భయభక్తులుగా ఉన్నవారు. వారికి ఈ విషయం తెలుసు, దేవుని పది ఆజ్ఞల్లో భూమి పైన కానీ, భూమి కింద కానీ, భూమి మీద కానీ ఉన్న ఏ ప్రతిమకైనా మొక్కకూడదు అనే ఈ ఆజ్ఞ వారికి చిన్నప్పటి నుంచి తెలుసు. వారు నేర్చుకున్న ఈ పాఠాలని మర్చిపోక వారు ఆ మ్యూజిక్ వచ్చినప్పుడు ఈ రాజు ప్రతిమకి మొక్కరు. ఆ సమయంలో రాజుకి చాలా కోపం వచ్చింది. రాజు చెప్తాడు కదా, నేను ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం వీరిని అగ్నిగుండం దగ్గరికి తీసుకున్నాడు అని చెప్తాడు. అలాగే అగ్నిని ఏడు రెట్లు మంటని పెంచమని చెప్తాడు. ఆ అగ్నిగుండంలో పడేయమని చెప్పినప్పుడు ఈ రాజుతో సహా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సైనికులు ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోల్ని ఆ అగ్నిగుండంలోకి తీసుకెళ్ళడం వారందరూ కూడా చూస్తూ ఉంటారు. అయితే ఆ అగ్ని ఎంత వేడిగా ఉంటదంటే వారిని తోసేయడానికి తీసుకువెళ్ళిన ఆ సైనికులు కూడా చచ్చిపోయే అంత వేడి అగ్ని అక్కడ ఉంటది. అయితే ఆ సమయంలో ఈ ముగ్గురిని కూడా ఆ సైనికులు తోసేసినప్పుడు అగ్నిలోకి వారికి ఏమి కాదు. రాజు చూస్తుండగా తోసేయబడిన వారు ముగ్గురు మాత్రమే, కానీ రాజుకి నలుగురు కనబడతా ఉంటారు. ఎందుకంటే దేవుడే స్వయంగా వారి మధ్యలో ఉండి వారికి అగ్ని అంటకుండా, ఆ వేడికి వారికి ఏమీ కాకుండా దేవుడు షద్రకు, మేషాకు, అబేద్నెగోల్ని కాపాడతారు.
వారి విశ్వాసాన్ని వారు గొప్పగా దేవుడికి చూపించడం మనం ఇక్కడ చూస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ వారు దేవుడిని తిరస్కరించకుండా, దేవుడి ఆజ్ఞల్ని తిరస్కరించకుండా దేవుడి కోసం నిలబడినప్పుడు దేవుడే స్వయంగా వారితో అగ్నిగుండంలో ఉండి దేవుడు వారిని కాపాడాడు. అయితే ఈ నెబుకద్నెజర్ రాజు ఆ నలుగురు కనపడడం చూసి వెంటనే వారిని బయటికి తీసుకొని రమ్మని చెప్పి, వారు బయటికి రాగానే షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడే వారిని కాపాడాడని చెప్పేసి షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుణ్ణి నెబుకద్నెజర్ రాజు గొప్పగా స్తుతించి గొప్పగా ఘనపరిచి అక్కడున్న ప్రజలందరికీ కూడా వీరి దేవుడే నిజమైన దేవుడు, ఈ దేవుడికి ఎవరు కూడా వ్యతిరేకంగా మాట్లాడకూడదని చెప్పి ఆ క్షణంలోనే ఆజ్ఞని ప్రచురం చేస్తాడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోల్ని ఆ రాజు ఆ రాజ్యంలో గొప్ప స్థానాన్ని ఇచ్చి వారిని హెచ్చిస్తాడు. మనం ఎప్పుడైతే దేవుడి కోసం నిలబడతామో, మనం ఎప్పుడైతే యేసయ్య మాటలు చెప్పడానికి, యేసయ్య ఇచ్చిన ఆజ్ఞల్ని పాటించడానికి నిలబడతామో, ఆ సమయంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు కూడా మన కోసం నిలబడతాడండి. మన శ్రమల్లో, మన కష్టాల్లో దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. మనం అవమాన పాలు పొందేలాగా దేవుడు మనల్ని ఊరికే వదిలేయడు. మనతో పాటు కూడా ఉండి మనకి విజయాన్ని ఇచ్చి మనకొచ్చిన ఘనతను బట్టి ఇతరుల మాటల ద్వారా ఆయన స్తుతులు, స్తోత్రాలు, ఘనతని ఆయన పొందుకుంటాడు. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, ఈ బైబిల్ స్టోరీ ఏ అధ్యాయంలో, ఏ వచనంలో, ఏ గ్రంథంలో ఉందో కింద కామెంట్ చేయండి. Thank you.